ఓం సాయిరామ్. ఈ రాత్రి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారు అంటే, తల్లి సూటిగా ఒక్కసారి నా కళ్ళలోకి చూడు, నీ కళ్ళలోకి చూసి మాట్లాడాలని నేను వచ్చాను. ఆఖరి వరకు నీ బాబా చెప్పేది విను, ఆనందంతో నిద్రిస్తావు. నీ Saimaatalu అస్సలు కొట్టిపారేయకు బిడ్డా, ఇది కేవలం నీకోసం మాత్రమే, వెంటనే విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, ఎలాంటి వార్తను తీసుకురాబోతున్నారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఈ రాత్రి ఇది నువ్వు వింటున్నావు అంటే ఇది నీకోసం మాత్రమే. ఒక్కసారి సూటిగా నా కళ్ళలోకి చూడు బిడ్డా, నేను కూడా నీ కళ్ళలోకి చూసి మాట్లాడాలని వచ్చాను. నీ Sai కోసం ఒక రెండు నిమిషాలు కేటాయించు తల్లి. నీ Sai నీ కళ్ళలోకి చూసి మాట్లాడాలని వచ్చారు కదా, వింటున్నావా బిడ్డా? ఆఖరి వరకు విను, ప్రశాంతంగా నిద్రిస్తావు. ఇప్పుడు నీ జీవితాన్ని జీవించడం ఎప్పుడు నువ్వు నేర్చుకుంటావు చెప్పు తల్లి. కాలం అనేది వేగంగా మారిపోతూనే ఉంది, పారిపోతూనే ఉంది. నువ్వు మాత్రం అక్కడే ఉన్నావు ఎందుకు? గతాన్నే తలుచుకుంటూ జీవితాన్ని నువ్వు గడపలేకపోతున్నావు. రోజులు గడిచిపోతున్నాయి, నెలలు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు కూడా గడిచిపోతున్నాయి. మరి నువ్వు మాత్రం అక్కడే ఉన్నావు ఎందుకు? నువ్వు బావుంటేనే కదా నలుగురు నిన్ను మెచ్చుకొని నీకు మర్యాదను ఇస్తారు. నువ్వు ఉండే చోటును బట్టి, ఇంకా నీ మాట తీరును బట్టే కదా నిన్ను వెతుక్కుంటూ నీకోసం వస్తారు. కానీ నువ్వు మాత్రం ఎందుకు తల్లి నమ్మకాన్ని పోగొట్టుకుంటున్నావు చెప్పు? గతాన్ని తలుచుకొని ఆ ఆలోచనలోనే ఉంటూ ఆ మాటలే మాట్లాడుతూ ఉన్నావు. వాటి వల్ల ఎందుకు అందరినీ దూరం చేసుకుంటున్నావు? నీ జీవితాన్ని ఎందుకు నువ్వు నీ చేతులారా ఒంటరివి చేసుకుంటున్నావు? ఒంటరిగా ఉండడం మంచిదే, కానీ నీ అంతట నువ్వు నీ జీవితాన్ని ఎందుకు అంధకారంలోకి నెట్టేసుకుంటున్నావు చెప్పు తల్లి. అలా ఎప్పుడూ చేసుకోవద్దమ్మా. నీ జీవితాన్ని నీకు మంచిగా నేను తీర్చిదిద్ది ఇచ్చాను కదా, అలాంటి మంచి జీవితాన్ని ఎందుకు నువ్వు నాశనం చేసుకుంటున్నావు? ఎందుకు నువ్వు పోగొట్టుకుంటున్నావు చెప్పు? ఇతరులతో మంచిగా మాట్లాడు తల్లి. ఆ మంచి మాటలు నీకు ఎంతో పేరుని తెచ్చిపెడతాయి. ఒక్కటి చెప్పనా బిడ్డా, నమ్మకం లేని మనిషి రెక్కల లేని పక్షిలా కిందకి పడిపోతారు. ఇది నీ జీవితం, కేవలం నువ్వు మాత్రమే జీవించగలవు. ఇక ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకమ్మా. నా వల్ల కాదు బాబా అని ఎప్పుడూ కూడా దిగులుతో కూర్చోకు. నీకు అవసరమైన దానికోసం స్వయంగా నీకు నువ్వుగా వెతుక్కుంటూ వెళ్ళు. ఏదీ కూడా నీ దగ్గరికి రాదు కదా. నువ్వు నీ జీవితాన్ని ఎలా అయితే అమర్చుకుంటావో దాని ప్రకారమే అన్నీ జరుగుతాయి. ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఏదీ కూడా శాశ్వతం కాదమ్మా. నీ కోసం ఎవ్వరూ కూడా పనిచేయరు. ఎవరో ఏదో చేస్తారు అని వాళ్ళ మీద ఆశలు పెట్టుకొని నీ కాలాన్ని, సమయాన్ని నువ్వు అస్సలు వృధా చేసుకోకు. నీ చేతనైనంత వరకు నువ్వు చేసుకుంటూ వెళ్ళు. ఖచ్చితంగా నీ బాబా నీకు సాయం చేస్తూనే ఉంటారు.
ఒకరి మీద అస్సలు ఆధారపడకు బిడ్డా. అలా నువ్వు ఆధారపడ్డావు అంటే ఎవరో ఒకరు నిన్ను నిలువునా ముంచేస్తారు. నీ జీవితాన్ని నువ్వే చక్కబెట్టుకోవాలి. కాబట్టి కష్టపడు, ప్రయత్నించు. ఓడిపోయినా సరే మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూ ఉండు. విజయం తానుగా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నేను నీకు ఇస్తాను అని అనగానే నువ్వు అలానే ఖాళీగా ఉండకూడదు కదా. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, నీ కష్టం నువ్వు చేసే కష్టం నువ్వు చెయ్యి. విజయం అప్పుడు నీ కోసం వస్తుంది. అలా కాకుండా నా బాబా నాకు అందిస్తారులే అని చెప్పి అలానే ఏం చేయకుండా మౌనంగా కూర్చుంటే ఎలా తల్లి? నీ లక్ష్యాన్ని నువ్వు ఎలా చేరుకుంటావో చెప్పు. కావలసిన దానికోసం ప్రయత్నించు. పడ్డావా లే, మళ్ళీ లేచి ప్రయత్నించు. నడువు, పరిగెట్టు, ఖచ్చితంగా లక్ష్యాన్ని సాధించగలవు. నీకు తోడుగా పక్క బలంగా నీ పక్కనే నీ Sai ఉన్నారు కదా, అంతా నేను చూసుకుంటాను. ఇక నువ్వు కొంచెం కూడా కష్టపడకపోతే నేను మాత్రం ఏం చేయగలను చెప్పు. అందుకే కాస్తైనా కష్టపడు. కష్టపడితేనే కదా నీకు ఫలితం అనేది వచ్చింది. ప్రయత్నించిందే ఏదీ కూడా నీ దగ్గరికి రాదు. అలా నువ్వు చేసే ప్రయత్నంలో ఒక్కొక్కసారి నువ్వు ఓటమి ఎదురవ్వచ్చు, కింద పడిపోవచ్చు. అయినా సరే నమ్మకాన్ని కోల్పోకుండా ముందుకు వెళ్ళు. కొన్ని కొన్ని రోజులు నీకు కఠినంగా కష్టంగా కూడా ఉండొచ్చు. కొన్నిసార్లు భగవంతుడు నీకు కఠినమైన పరీక్షలు కూడా పెట్టచ్చు. అప్పుడు ధైర్యంగా నువ్వు పోరాడాలమ్మా. నీకు తోడుగా ఉంటాను. ఓటమి వచ్చినా సరే మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూ ఉండు. ఖచ్చితంగా గెలుపు అనేది నీ సొంతమవుతుంది. ఒక్కసారి ఓడిపోతావేమో, రెండుసార్లు ఓడిపోతావేమో, మూడోసారి కూడా ఓడిపోవచ్చు. కానీ తప్పకుండా నాలుగోసారి ఖచ్చితంగా గెలుస్తావు, గెలిచి తీరుతావు బిడ్డా. ముందు నువ్వు ఇతరుల మీద కాకుండా నీ మీద నువ్వు నమ్మకాన్ని పెంచుకో. ఏదైనా సాధించగలను అని నమ్ము. తప్పకుండా విజయం అనేది నీ సొంతమవుతుంది. అలా కాకుండా నువ్వు ఇతరుల మీద ఆధారపడితే అది వృధానే కదా తల్లి. ఇక్కడ ఎవరూ కూడా నిన్ను ఓడిస్తాను అని చెప్పలేదు కదా. అదేవిధంగా నీకు వచ్చే గెలుపుని కూడా ఎవ్వరూ ఆపలేరు. నీ జీవితంలో వచ్చే విజయానికి ఓటమికి నీదే బాధ్యత. కాబట్టి నువ్వు ఓడినప్పుడు ఎప్పుడూ కూడా ఇతరుల్ని అస్సలు తప్పు పట్టకు. నువ్వు ఎక్కడ తప్పు చేసావో ఆలోచించు, నీకే సమాధానం దొరుకుతుంది. ఇప్పుడు నీ మనసులో ఉన్న ప్రశ్నలటికి కొన్నిటికి సమాధానం దొరికింది కదా. ఇకనైనా హాయిగా ప్రశాంతంగా ఉండు. నీ జీవితాన్ని మంచిగా నీకు నచ్చినట్లుగా జీవించు. అంతా శుభమే జరుగుతుంది. ఇక ప్రశాంతంగా నిద్రించు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.